మా కళ్యాణ్కి, అలాగే మా డైరెక్టర్ వివేక్ ఆత్రేయ గారికి, అండ్ నెక్స్ట్ మా హీరో నాని, అలాగే ఆ పక్కన ఉన్న ఆ వ్యక్తి ముసిముసి నవ్వు నవ్వుతున్నారు ఆయన. ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం అప్పుడు ఒక పాట థియేటర్లో ఊపేసింది, అమ్మాయే సన్నగా.
పిలిచారా?
నీ గురించి అనుకుంటున్నా?
ఆ, ఆ, కాదు కాదు, మీరు పిలిచారా?
తర్వాత ఏంటి?
ఏ ఏం పాడుతుంది?
అమ్మాయే సన్నగా
అమ్మాయి సన్నగా
అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రాళ్ళు
మంచాన పడ్డారే. ఆ!
అది వైరల్ ఫీవర్ నడుస్తుంది కాబట్టి మంచాన పడ్డారు. అండ్ ఇంకోటి ఏంటంటే వాస్తవంగా చెప్పాలి, డైరెక్టర్ గారు అద్భుతమైన ఒక కథ రాసుకొని నిర్మాత గారికి ఎంత నమ్మకం ఉంటే ఈ సినిమాని అంత పెద్ద హిట్ చేసి డైరెక్టర్ గారికి ముందు మనం అప్రిషియేట్ చేయాలి. All the best my brother. Telugu ఇండస్ట్రీలో మళ్ళీ ఒక గొప్ప డైరెక్టర్ రా వచ్చేసాడు ఆల్రెడీ, ఇంకా హిట్ల మీద హిట్లు ఇలా ఇస్తూనే ఉంటారు. అందరికీ నమస్కారం. ముందుగా అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు. ఎందుకంటే వినాయక చవితి అనగానే మనకి విజయం, ఆ విజయం ముందే ఈ బ్యానర్కి వచ్చింది. నెక్స్ట్ రాబోయే సినిమా ఓజీ, అది కూడా ఈ బ్యానర్లో పెద్ద హిట్ అవుతుంది, హిట్ కొడతారు. సో ముందుగా